సో ఎస్, మీరు ఎవరైనా టీజర్ గురించి మాట్లాడాలనుకుంటున్నారా? మైక్ మీ దగ్గరకు పంపిస్తాం. అటు అటు ఎవరైనా ఉన్నారా? అటు ఇక్కడ ఇవ్వండి. యా, మీ పేరు?
రత్న.
రత్న. ఓకే, చెప్పండి, ఎలా అనిపించింది?
అందరికీ గుడ్ ఈవినింగ్. మీకు కూడా గుడ్ ఈవినింగ్.
ఓకే, నాకు కూడానా? Thank you.
Harish గారు sir, good evening sir. First of all ఒక పాయింట్ చెప్తా.
చెప్పండి.
I'm the biggest fan of mass Maharaja Ravi Teja.
Super.
ఆ పేరులోనే చాలా పెద్ద పవర్ ఉంది.
అవును.
తెలుగు ఇండస్ట్రీలో మంచి పేరు ఉంది. ఇప్పుడు ఆయనైతే ఎక్కడైతే పుట్టాడో జగ్గంపేట, ఈస్ట్ గోదావరి డిస్టిక్ అంటారు కదా, ప్రౌడ్గా చెప్పాలంటే నేను కూడా అదే జగ్గంపేటలో పుట్టి ఇదే హైదరాబాద్కి వచ్చి ఇదే టీజర్ ఈవెంట్లో ప్రౌడ్గా చెప్తున్నా, I'm the biggest fan of mass Maharaja Ravi Teja fan అని చెప్పి చెప్పుకోగలుగుతున్నా.
ఓ సూపర్ సూపర్. మీ కళ్ళల్లోనే తెలుస్తుంది మీ ఆనందం, మీ ప్రౌడ్నెస్ అంతా కూడా.
చాలా ప్రౌడ్గా చెప్పుకోగలుగుతున్నా.
టీజర్ గురించి ఏం చెప్పట్లేదు మీరు?
టీజర్ గురించి ఒక్క మాట చెప్తా. ఇది థర్డ్ కాంబో హరీష్ గారితో, మా రవి అన్నతో. అబ్బా, షాక్ తర్వాత మిరపకాయ, మిరపకాయ తర్వాత mr bachchan మొత్తం మోగిపోద్ది థియేటర్లో.
ఎస్.
జనాలందరూ వింటేజ్ రవితేజ అన్న ఎలా ఉండబోతున్నాడో, జనాలందరూ ఎలా అయితే రవితేజ అన్నని చూడగలుగుతున్నారో, ఎలా అయితే మాస్ మహారాజా రవన్నని స్క్రీన్ మీద చూడాలి అని అనుకుంటున్నారో, అలా మిస్టర్ బచ్చన్గా చూడాలి అని అనుకుంటున్నాం, చూడగలుగుతున్నాం
అసలు ఒక రిధమ్ ఉందండి మీ మాటల్లో.
ప్రౌడ్గా.
Thank you, thank you so much.
అన్నమే అన్న ఎంత ఎనర్జీగా ఉంటాడో మేము కూడా అదే ఎనర్జీగా ఉంటాం.
ఇంకొకళ్ళకి ఛాన్స్ ఇద్దాం.
Thank you, thank you so much.
ఇంకొకళ్ళకి chance ఇద్దాం. ఫైనల్లీ అటు పైన చాలా మంది <laughs> రెడీగా ఉన్నారు, కానీ అందరూ మాట్లాడడం కష్టం. ఎవరో ఒకళ్ళు
హలో అన్న, హరీష్ అన్న,
చెప్పు, వినిపిస్తుంది.
హాయ్ అన్న. హాయ్ అన్న, biggest fan of mass Maharaja Ravi Teja.
Yes.
నేను అన్న చిన్నప్పటికే డాన్స్ సినిమా నుంచి ఫ్యాను, బిగ్గెస్ట్ ఫ్యాన్. తర్వాత మిరపకాయ నుంచి పిచ్చి అంటే పిచ్చి. హరీష్ అన్న ఒకటి, రవితేజ, వీళ్ళిద్దరు తప్ప నాకేం తెలియదు. అన్న ఒకప్పుడు కృష్ణనగర్లో పుట్టి పెరిగి అక్కడనే కష్టాలు పడ్డాడు. నేను ఇప్పుడు అదే రూమ్లో ఉంటున్నా. ఆ కృష్ణనగర్లో రూమ్లో ఉండి ఫ్యామిలీతో దూరం ఉండి అన్న అంటే నాకు ఎంత పిచ్చి అంటే ప్రాణం ఇచ్చేస్తా అన్నకి.
ఓకే,
వింటేజ్ ఒక్క నిమిషం, మిరపకాయ లుక్స్ కనబడుతున్నాయి ఇందులో. పక్క బ్లాక్ బస్టర్ చేపిస్తాం అక్క, చెప్తున్నా నేను. రవితేజ ఒకటే చెప్తున్నా, బ్లాక్ బస్టర్ అయిపోతుంది అంతే.
సూపర్. ఎస్, అంతే.
ఇగో హలో, జై మాస్ మహారాజా రవితేజ. టీజర్ మాత్రం అదిరిపోయింది అన్న. టీజర్ మాత్రం లుక్స్ మస్తున్నాయి, మొత్తం ర్యాంప్ ఉంది టీజర్ మొత్తం.
ఓకే,
ఈ భాగ్యశ్రీ అక్క అయితే సూపర్ ఇందులో. డాన్స్ ఎట్లా ఇరగడిస్తుంది అంటే అట్లా ఇరగదీస్తున్నా భాగ్యశ్రీ అక్క.
కిర్రాక్ ఉంది.
పీపుల్ మీడియా ఫ్యాక్టరీకి దండం పెడుతున్నా.
భాగ్యశ్రీ అక్క అన్నావా నువ్వు ఇప్పుడు?
మాస్ మహారాణి.
పీపుల్ మీడియా ఫ్యాక్టరీకి దండం పెడుతున్నా, ఎందుకంటే ధమాకా ఎట్లా మాకు ఇట్టించిందో మాకు అట్లనే ఇచ్చింది.
బ్యూటీ మాస్ మహారాణి.
ఏ మైక్ జాగ్రత్త, మాకు ఇంకా చాలా పని ఉంది.
Okay, hello, good evening all of you are Raviteja fans అందరికీ.
ఓకే, గుడ్ ఈవినింగ్ సార్, చెప్పండి.
First of all thank you HarishShankar అన్న combo and Raviteja combo. Special thanks Manjusha anchor గారికి, ఎందుకంటే మిమ్మల్ని కూడా గుర్తుపెట్టుకోవాలి కదా, ప్రతి టీజర్ ఈవెంట్కి మీరు వస్తారు, ట్రైలర్ లాంచ్ ఆడియో లాంచ్కి సుమాకు వస్తుంది కాబట్టి.
Thank you.
ఈ సినిమాలో నాకు అక్కడికే వస్తున్నా మేడం.
టీజర్లో ఏం నచ్చింది?
ప్రతి ఒక్కరు వాళ్ళ గురించి వాళ్ళు చెప్పుకుంటారు, నేను ఈ సినిమాలో ఏం చూసినా దాని గురించి చెప్తాను.
ఎక్కడికి రావద్దు అక్కడ. చెప్పు.
సక్సెస్ ఫెయిల్యూర్స్ వస్తుంటాయి పోతుంటాయి మన ఇంటికి వచ్చే చుట్టాల్లాగా. యాటిట్యూడ్ మనం చచ్చేదాకా మనతోనే ఉంటుంది. ఈ ట్యాగ్ లైన్తో రవితేజ నిజస్వరూపం ఏందో చూపించారన్నయ్య. మిమ్మల్ని కొలిచే ఒక పవన్ కళ్యాణ్ని రవితేజ మీరు దేవుడిగా ఎంత ఇష్టపడతారో, మీ తర్వాత హలో మీ తర్వాత రవితేజని కానీ పవన్ కళ్యాణ్ కానీ మేమే ఇష్టపడతాం. ఆ రేంజ్ మీరు రవితేజకు పవన్ కళ్యాణ్ భక్తులు అయితే మేము మీకు భక్తులం, అంతా పిచ్చి ఫ్యాన్స్. ఇంకోటి చెప్పాలంటే హీరోయిన్ గురించి చెప్తాను. తెలుగు ఇండస్ట్రీకి మంచి హీరోయిన్ని తీసుకొచ్చారు భాగ్యశ్రీ. మీ గురించి చెప్పేంత అనుభవం నాకు లేదు. ఇందులో భాగ్యశ్రీ హీరోయిన్ బొట్టు చూస్తే గబ్బర్ సింగ్లా హీరోయిన్ గారు గుర్తుకొస్తున్నారు.
అయిపోయిందా? చాలు
ఫస్ట్ సాంగ్లో ఉయ్యాల పైన సాంగ్ ఉంటుంది, అది మన సాంగ్లో మిరపకాయ సిమ్లో ఒక సాంగ్ ఉంటుంది, ఆ సాంగ్ గుర్తుకొచ్చింది.
చాలు. మీరు అలా ఊహల్లోకి వెళ్ళిపోండి, చెప్తా మైక్ వేరే వాళ్ళకి ఇచ్చి.
Okay madam, thank you.
జల్దీ జల్దీ వెనకాల వాళ్ళు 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 అడుగుతున్నారు. యా ఓకే, చెప్పండి.
Good evening madam.
Good evening. మీ పేరు?
ఇప్పటివరకు 2 అవర్స్ వెయిట్ చేసినాము మన రవితేజ అన్న టీజర్ లాంచ్ గురించి.
ఎస్ ఎస్, మీ పేరు?
ఫ్యాన్స్ అందరము చాలా హ్యాపీగా ఉన్నాం. మాస్ మహారాజాకి, మాస్ మహారాజాకి టీజర్ కూడా చాలా బాగుంది.
ఓకే
మన అమితాబ్ బచ్చన్ స్టైల్లో రవితేజ గారు ఇరగదీస్తారని అనుకుంటున్నాం. జై మహారాజా, మాస్ మహారాజాకి.
ఓకే, సో ఎస్, ఇంకొక్కటే లాస్ట్, ఓకేనా? మీరు మైక్ తర్వాత ఇచ్చేయాలి.
Hi madam, good evening.
Good evening, ఎట్లున్నావు
Harish అన్న హాయ్. హాయ్ అన్న. హాయ్ మేడం,
చెప్పు. పేరు?
పేరు మాస్ తేజ.
అసలు ఇప్పుడు పేరంటే కూడా ఎవరికి గుర్తు రావట్లేదు, మాస్ మహారాజా ఒక్కటే గుర్తొస్తుంది కదా.
మాకు తెలిసింది అదొకటే ఇక.
చెప్,
రవణ
అన్నా మా మాస్ మహారాజ్ ఎప్పుడు వస్తాడు?
ఏం నచ్చింది టీజర్లో?
టీజర్లో మొత్తం అన్నీ నచ్చినాయి.
Okay,
Romance, heroine, heroine romance. Hi madam.
మేడం.
చెప్పు.
ఆగస్ట్ 15 రిలీజ్ అయితే మాకు ప్రీమియర్స్ 14 థియేటర్లో శవాలు లెగుస్తాయి ఆ రోజు, అంతే. ఇంకా జై రవితేజ.
ఎందుకు పేపర్లు లేస్తే చాలు, ఇంకేమొద్దు.
పేపర్లుగా శవాలే.
పేపర్లు లేస్తే చాలు తమ్ముడు, ఇంకేమొద్దు.
నిన్న విక్రమార్కుడుకు థియేటర్లో ఎట్లా లెగిచాయో అట్లా లెగుస్తాయి మళ్ళీ.
థియేటర్లు జాగ్రత్త, ఓకేనా?
ఏ పేలుతాయి.
మనం అందులోనే సినిమాలు చూడాలి. ఓకే
హలో హలో hello.
సరే, thank you, thank you so much మీ అందరి రెస్పాన్స్కి, మీ అందరి ఎనర్జీకి thank you.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.